హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. tet నోటిఫికేషన్కి సంబంధించి నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒక వార్త అనేది చక్కర్లు కొడుతుంది. ఈ వార్తలో నిజమెంత సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. ఆ వార్త ఏంటంటే, రెండు మూడు రోజుల్లో tet నోటిఫికేషన్ రాబోతుంది, డిసెంబర్లో పరీక్షలు ఉండబోతున్నాయని చెప్పేసి దీని యొక్క సారాంశం. అదేంటి సార్, మనము రెండు మూడు రోజుల క్రితం మరి వార్తాపత్రికల్లో చూసాము, నవంబర్ లేదా డిసెంబర్లో tet నోటిఫికేషన్ ఉండబోతుంది, ప్రభుత్వానికి విద్యాశాఖ ప్రతిపాదనలు పంపించబోతుంది అన్నట్లుగా చూసాం కదా సార్. మరి ఇప్పుడు రెండు మూడు రోజుల్లోనే tet నోటిఫికేషన్ అంటున్నారు, ఇది ఎంతవరకు వాస్తవం ఒకసారి చెప్పండి అని చెప్పేసి నిన్నటి నుంచి మరి వాట్సాప్లో చాలామంది అభ్యర్థులు నాకు మెసేజ్ చేస్తున్నారు. దీనిపైన కొంత క్లారిటీ తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం వీడియోలో. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంటు. tet మరియు DSC కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మన యొక్క master tv education యాప్లో ప్రత్యేకమైనటువంటి ఆఫర్లు పెట్టడం జరిగింది. మరి master tv education app మరి వచ్చి కూడా మనకు వన్ ఇయర్ కంప్లీట్ కావడం జరిగింది. ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్, అదేవిధంగా దసరా పండగ సందర్భంగా ప్రతి ఒక్క కోర్సు పైన మీకు ప్రత్యేకమైనటువంటి ఆఫర్లు అయితే ఇవ్వడం జరిగింది. మీరు పేమెంట్ చేసే ముందు ఇక్కడ మీ యొక్క కోడ్ అనేది దసరా స్పెషల్ అనేటటువంటి కోడ్ అనేది, కూపన్ కోడ్ అనేది మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. గమనించే ప్రయత్నం అయితే చేయండి, ప్రతి ఒక్కరూ తీసుకోగలరు. అదేవిధంగా రైట్, ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే చూడండి, నిన్నటి నుంచి సోషల్ మీడియాలో వాట్సాప్ గ్రూప్లలో కూడా దీన్ని చాలామంది షేర్ చేస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్, సెప్టెంబర్ ఇరవై తొమ్మిది లేదా ముప్పైవ తేదీన తెలంగాణ tet నోటిఫికేషన్ విడుదల, అరవై రోజుల సమయంతో డిసెంబర్లో పరీక్ష నిర్వహణ. మరి ట్రెండింగ్ న్యూస్ ఇది, ఎంతవరకు నిజమో తెలియదు అనేటటువంటి ట్యాగ్ లైన్ కూడా కింద ఇచ్చారు. అయితే ఎంతవరకు నిజం అనేది తెలియదు నిజంగానే, కానీ ఇందులో కొంత వాస్తవం కూడా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అంటే రేపు ఎల్లుండి వస్తుందని నేను చెప్తలేను, కానీ అక్టోబర్ మొదటి వారంలో రావడానికి ఎక్కువగానే అవకాశాలు ఉన్నాయి అనేది ఇక్కడ మీరు గమనించదగ్గ అంశం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి మిత్రమా. ఎలా సార్ అంటే, పోయిన tet నోటిఫికేషన్ ఎప్పుడు రావడం జరిగిందంటే పదకొండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రోజున ఇచ్చారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి మనకైతే tet నోటిఫికేషన్ ఇవ్వాలి అంటూ మనకు ఆల్రెడీ జీవో ఉన్నది, మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే మరి నవంబర్ లేదా డిసెంబర్లో ఇస్తామని విద్యాశాఖ చెప్పింది కదా సార్ అంటే చెప్పలేము. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మరి ప్రభుత్వ ఉద్యోగులు tet క్వాలిఫై కావాలి, ఖచ్చితంగా ఉద్యోగంలో కొనసాగాలన్నా ప్రమోషన్ రావాలన్నా కానీ ఖచ్చితంగా ఇన్ సర్వీస్ టీచర్స్కి మాత్రం ఖచ్చితంగా tet ఇప్పుడు ఇమ్మీడియట్లీగా అవసరం వాళ్ళకు, ఓకేనా. అదేవిధంగా మరి నిరుద్యోగులు కూడా DSC కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎన్నిసార్లు టెట్టేసుకుంటూ పోతారు సార్, DSC తొందరగా ప్రకటించండి అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి tet ఆలస్యం అయితే DSC మరింత ఆలస్యం అవుతుంది. tet అనేది తొందరగా వచ్చి తొందరగా కంప్లీట్ అయిపోతే కనుక మరి DSC తొందరగా రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని ఇక్కడ మీరు గమనించాలి. కాబట్టి ఏది ఏమైనా కానీ మనకు ఈ యొక్క ఆరు నెలల సమయం దీన్ని బట్టి చూస్తే గనక మనకు అక్టోబర్ మొదటి వారంలో కంప్లీట్ కావడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకు అక్టోబర్ మొదటి వారంలోనే ప్రభుత్వం తలుచుకుంటే గనక ఖచ్చితంగా వేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి కొద్ది రోజుల క్రితం మనం చూసాము ఈ యొక్క tet నోటిఫికేషన్కి సంబంధించి చూడండి, TG TET notification త్వరలో విడుదల కానున్నది. నవంబర్ లేదా డిసెంబర్ నెలలో tet నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రతిపాదనలు రూపొందించి మరి ప్రభుత్వానికి మరి పంపనున్నట్లు విద్యాశాఖ అధికారులు వెల్లడించారు అనేటటువంటి అంశం ఇక్కడ మీరు క్లియర్గా చూడవచ్చు. ఈ ప్రక్రియ పూర్తయితే గనక tet కోసం ఎదురు చూస్తున్నటువంటి లక్షలాది మంది అభ్యర్థులకు ఇది ఒక కీలకమైనటువంటి ముందడుగు అవుతుంది అనేటటువంటిది ఇక్కడ మొన్న రెండు మూడు రోజుల క్రితం వార్తాపత్రికల్లో వచ్చింది. మనమందరం కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. మరి ఇలాంటి సందర్భంలో మరి ఏ విధంగా మనకి ఈ రెండు మూడు రోజుల్లో వస్తుంది సార్ tet నోటిఫికేషన్ అంటే, ఒకవేళ రావచ్చు, మీరు దయచేసి గమనించాలి. ఈ వార్తని మనం పూర్తిగా పక్కన పెట్టడానికి లేదు, గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఎందుకంటే ఆరు నెలల సమయం ఎప్పుడైనా కానీ వాళ్ళు ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ప్రిపరేషన్లో ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. తెలంగాణ DSCలో పోయినసారి ఉద్యోగాలు మిస్ అయినటువంటి అభ్యర్థులు ఎంతగా బాధపడుతున్నారో కండ్లారా చూస్తే తెలుస్తుంది. మరొక అవకాశం కోసము మరి ఎంత తప్పిస్తున్నారో చూస్తే అర్థమవుతుంది. కాబట్టి tet స్కోర్ అనేది DSCలో ఎంతో కీలకం. పాయింట్లలో జాబు మిస్ అవుతున్నటువంటి వాళ్ళకే అది అర్థమవుతుంది, దయచేసి గమనించండి. మరి మీరు గనక హండ్రెడ్ లోపు tet స్కోరు ఉంటే గనక ఖచ్చితంగా మళ్ళీ టెట్కు ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం చేయండి. హండ్రెడ్ స్కోరు ఉన్నటువంటి వాళ్ళు మాత్రం పూర్తిగా మీరు DSC వైపే మరి ప్రిపరేషన్ అనేది కొనసాగించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో ఎప్పుడైనా కానీ ఏదైనా కావచ్చు, మనకు విద్యాశాఖ నిర్ణయం తీసుకుంటే కనుక ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో రావడానికి మాత్రం ఎక్కువగా అవకాశాలు ఉంటాయని చెప్తాను నేనైతే. సో సెప్టెంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై రేపు ఎల్లుండి వస్తుందని అయితే నేను గ్యారంటీగా చెప్పలేను. ఒకవేళ వచ్చినా కానీ ఆశ్చర్యపోనక్కర్లేదు, ఒకవేళ వచ్చినా రావచ్చు, దాంట్లో పెద్ద ఇదేం కాదు. కానీ ఎక్కువ అవకాశాలు అయితే మన మాత్రం మనకు అక్టోబర్ మొదటి వారం వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నది. అది లేదంటే కనుక ఖచ్చితంగా నవంబర్ లేదా డిసెంబర్లో వస్తుందని చెప్పేసి గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. Thank you very much.